హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను తొలిఏకాదశి కోసం ముందుగా చేసుకున్న ప్రిపరేషన్, అలాగే దేవుడి కోసం చేసిన ప్రసాదాలు, పూజ అవన్నీ చూపిస్తాను. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ 5కి లేచాను. పొద్దున్నే లేచి అయితే మొత్తం క్లీనింగ్కి రోపు వేసి అండ్ నెక్స్ట్ బయట ముగ్గేద్దామని అయితే వచ్చాను. అప్పటికి ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. భయం అనిపించింది కొంచెం అయితే నాకు. నా ముగ్గు చూసి అయితే నవ్వుకోకండి, నాకు అంత మంచిగా రావు ముగ్గులైతే. వచ్చిన ఒక 3-4 ముగ్గులే మళ్ళీ రిపీటెడ్ అవే వేస్తూ ఉంటాను. ఒకవేళ నేనేసిన ముగ్గు కూడా మీకు నచ్చిందంటే కమెంట్లో అయితే చెప్పండి, హ్యాపీ ఫీల్ అవుతా. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టేసుకుంటున్నా, ఎందుకంటే ఇది కొంచెం హార్డ్ ఉంటుంది ఇక్కడ యూఎస్లోది. సో ఏంటంటే మనం కొంచెం హాట్ వాటర్లో అలా పెట్టేస్తే ఫాస్ట్గా మనం చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారా ఎంత హార్డ్గా ఉందో, తీయడానికి ఎంత కష్టమవుతుందో. స్టవ్ మీద పెట్టేసి ఒక 2 మినిట్స్ హీట్ చేస్తే అది కొంచెం ఈజీగా వచ్చేస్తుంది పల్ప్ అంతా. తర్వాత నేను బియ్యం రవ్వ నిన్న వేయలేదు, సో అదైతే వేసేసుకుంటాను ఇప్పుడు. బియ్యం రవ్వ అయితే మనకి ఉండ్రాళ్ళ కోసం అని ముందు రోజు బియ్యం కడిగేసి జస్ట్ ఒక కాటన్ క్లాత్ మీద అయితే ఆరబెట్టాను. ఇది ఆరిపోయినాక మనం మిక్స్ చేసుకుంటే ఇలా రవ్వలా వచ్చేస్తుంది. ఇదైతే ఉండ్రాళ్ళ కోసం యూస్ చేస్తాను నేను ఇప్పుడు. సో ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసే ముందే హెడ్ బాత్ చేసి అయితే వచ్చేసాను. సో ఇప్పుడు ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఉండ్రాల్లోకి అయితే శనగపప్పు ఇంకా చలిమిడికి పెసరపప్పు అయితే 2 సోక్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ లోపు అయితే నేను రైస్ పెట్టుకుంటాను పులిహోర కోసం. రైస్ 2 కప్స్ తీసుకున్నాను. సో నేను దానికి 4.5 కప్ వాటర్ అయితే వేసుకుంటాను. పసుపు కూడా దీంట్లో రైస్లోనే వేసేసి కుక్ చేసుకుంటాను. రైస్ అవుతూ ఉంటుంది కదా, ఈ లోపు అయితే ఉండ్రాలు కూడా చేసేసుకుందాము. ఈ కప్తో 1 కప్ రవ్వ తీసుకుంటాను. 2.5 కప్పులు నీళ్ళైతే వేస్తున్నాను. ఇప్పుడు క్షీరాన్నం కూడా పెట్టేస్తా, పాలు మరుగుతూ ఉంటాయి, వాటర్ కూడా మరుగుతాయి కాబట్టి. సో పాలైతే పెట్టేసుకున్నాను. పాల్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను, మరి పాలైతే బాగా థిక్ అయిపోతుంది. రైస్లో అయితే ఇంకా పసుపు ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. రైస్ అయితే అతుక్కోకుండా వస్తుంది కదా, సో దానికోసము. ఉండ్రాళ్ళ కోసం పెట్టిన వాటర్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. దాంట్లోనే జీలకర్ర ఇంకా మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్నాం కదా శనగపప్పు, అది కూడా వేసి అయితే బాయిల్ చేసుకోవాలి. శనగపప్పు మనం ఒక 2-3 స్పూన్లు వేసుకుని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువైనా మొత్తం పప్పులే కనిపిస్తాయి కదా. సో ఇది ఒక గంట ముందు అయితే నానబెట్టుకొని పెట్టేసుకోండి. శనగపప్పు బాగా కడిగేసుకుని అయితే మనం రైస్లో అయితే యాడ్ చేసేసుకుందాము.
రవ్వ వాటర్ తీసుకున్న అదే కప్‌లో 1 కప్ అయితే రవ్వ తీసుకుంటున్నాను, బియ్యం రవ్వ. వాటర్ బాగా మరిగినాక అయితే మనం ఇది యాడ్ చేసుకోవాలి. వాటర్ మరుగుతున్నాయి కదా! నేను ఆయిల్ వేయడం అయితే ముందు మర్చిపోయా. ఆయిల్ కూడా కొంచెం వేసుకుందాము. ఇప్పుడు బియ్యం రవ్వ వేస్తూ కలుపుతూ ఉండాలి. మనం వదిలేస్తే అది కింద అడుగు పడుతుంది. పిండి ఇంత దగ్గర అయ్యే వరకు అయితే కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. రైస్ కూడా అయితే దగ్గరకొచ్చేసింది. నేను లోలో పెట్టేసి అయితే మూత పెట్టి కుక్ చేసుకుంటాను. పాలు కూడా బాగా మరిగాయి. దీంట్లో రైస్ అయితే యాడ్ చేస్తాను ఇప్పుడు. రైస్ మనం ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొంచెం వేసినా ఇది చాలా ఎక్కువ వస్తుంది. దీంట్లోనే నేను సగ్గుబియ్యం కూడా యాడ్ చేస్తాను, రైస్ కొంచెం కుక్ అయినాక. బియ్యం అలాగే సగ్గుబియ్యం 2 కూడా బాగా వాష్ చేసుకుని అయితే వేసుకోండి పాలల్లో వేసుకునే ముందు. సగ్గుబియ్యం ఒక 2-3 స్పూన్లు అయితే సరిపోతుంది. క్షీరాన్నం కుక్ అయ్యేలోపు ఉండ్రాళ్ళు అయితే చేసుకుంటా. పిండి కూడా చల్లగా అయింది. చిన్న ముద్దలు తీసుకుని చేతికి వాటర్ అప్లై చేసుకుని ఉండ్రాళ్ళు అయితే చేసేసుకోవాలి ఇవి. ఉండ్రాళ్ళు అయితే మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. అన్నీ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. నాకు ఎగ్జాక్ట్‌గా 11 అయితే వచ్చినాయి. ఉండ్రాళ్ళు అయితే ఉడకబెట్టడానికి ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ వేసి పెట్టా. దాంట్లోనే ఉండ్రాళ్ళు ఒక్కొక్కటిగా పెట్టేసుకుని అయితే ఒక 15 నిమిషాలు స్టీమ్ చేస్తే ఇవి ఉడికిపోతాయి. క్షీరాన్నం కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసినాకే నేను బెల్లం యాడ్ చేస్తాను. లేకపోతే పాలన్నీ విరిగిపోతాయి. ఆ వేడి మీద అయితే బెల్లం కరిగిపోతుంది. దీంట్లోనే నేను ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. మూత పెట్టేసి పక్కనైతే పెట్టేశాను. బెల్లం కరుగుతుంది ఈలోపు.
పులిహోర ఉంది కదా! పులిహోర కోసం అయితే నేను చింతపండు పులిహోర చేస్తున్నాను కదా! దానికోసం ఆవపిండి వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు ఆవాలు వేసి మనం ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఆవాల్ని మెత్తగా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఉండ్రాలు కూడా ఆవిరికి బాగా ఉడికాయి. 15 నిమిషాలు అయిపోయింది కాబట్టి అవి కూడా గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. పులిహోర కోసం రైస్ అయితే ఉడకబెట్టుకున్నాను కదా! అది చల్లారబెట్టుకుంటున్నా. చల్లారినాక పౌడర్ చేసుకున్న ఆవపిండి అయితే 2 స్పూన్లు వేస్తున్నాను. పౌడర్ వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఉంచుకుందాం. పులిహోరలో తాలింపు కోసం ఆయిల్ వేడి చేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు ఫ్రై చేస్తున్నాను. అన్నీ లో ఫ్లేమ్‌లో ఫ్రై చేయాలి, లేకపోతే మాడిపోతాయి. ఫ్రై అయిన పల్లీలు రైస్‌లో వేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. పొడుగ్గా కట్ చేసిన గ్రీన్ చిల్లీ ఒక 5-6 తీసుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుని రైస్‌లో వేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, ఇది కూడా లో ఫ్లేమ్‌లో ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుందాము. దీనిలోనే ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఇంగువ ఎల్‌జీ ఇంగువ తీసుకున్నా. ఇది ఒక పావు స్పూన్ వరకు వేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక దీంట్లో ముందుగా నానబెట్టిన చింతపండు వేస్తున్నాను. దాంట్లోనే ఒక చిన్న బెల్లం ముక్క, ఇవంతా మరిగి దగ్గరకయ్యే వరకు వెయిట్ చేయాలి మనం. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. చింతపండు రసం దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారాక మనం రైస్‌లో కలిపేసుకుందాం. ఈ పేస్ట్ మొత్తం పడుతుందని ఏం లేదు, మీరు కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. పేస్ట్ వేసినాక మొత్తం బాగా కలుపుకోవాలి. మనం టేస్ట్ చూడం కాబట్టి ఉప్పు అవన్నీ సరిపోతాయని అనుకుంటున్నాను. పులిహోర అయితే చాలా బాగా వచ్చింది అనిపిస్తుంది. కలర్‌ఫుల్‌గా బాగుంది కదా! దీంట్లో లాస్ట్‌లో అయితే కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. అంతే, పులిహోర అయితే రెడీ అయిపోయింది. క్షీరాన్నంలోకి నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేశాను. అవి దీంట్లో వేసేసుకుంటున్నా. ప్రసాదాలన్నీ తయారు చేయడం అయిపోయింది. పిండి దీపాలు పెడదామనుకుంటున్నాను. దానికోసమే పిండి అయితే తీసుకొని దాంట్లో బెల్లం, నెయ్యి, పాలు వేసి అయితే పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నా. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా వస్తాయో చూడాలి మరి. కొంచెం టైం పట్టింది కానీ లాస్ట్‌కి అయితే బాగానే చేశాను అనుకుంటున్నాను. పిండి దీపాలు అయితే చాలా బాగా వచ్చాయి. చాలా మంచిగా అనిపించింది నాకు. ఫస్ట్ టైం చేసినా బాగానే వచ్చాయి. గోవిందనామాలు అయితే ఇలా ఇయర్ బడ్స్‌తో అయితే పెట్టుకున్నాను.
ప్రసాదం అయితే గిన్నెల్లో తీసేసుకుంటున్నాను. వీటితో పాటు చలిమిడి కూడా అయితే చేశాను. ఆస్టిన్‌లో ఫ్లడ్స్ వల్ల 4 డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది. నేను పువ్వుల కోసం అయితే బయటకొచ్చాను. అప్పటికి స్టిల్ వర్షం పడుతుంది ఇంకా. కొంచెం వర్షం తగ్గాక పువ్వులు తెచ్చుకుందాం. రోజెస్ మంచిగానే వస్తాయి. కానీ వర్షం వల్ల మొత్తం అన్నీ తడిచిపోయి పెటల్స్ అన్నీ పాడైపోయాయి. ఈ పింక్ కలర్ అయితే ఇది మొత్తం కలరే చేంజ్ అయిపోయింది. బయట నుంచి యెల్లో కలర్ ఫ్లవర్స్ కూడా తెప్పించాను. ఈ పింక్ కలర్ చీరనే మన అవుట్‌ఫిట్ ఈరోజు. పూజ దగ్గర వీడియో ఎక్కువసేపు తీయలేదు. నా ఏకాదశి పూజ ఇలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను. మీకు కూడా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్‌లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.